కొందరు శృంగార దేవత అన్నారు, ఇంకొందరు సాఫ్ట్ పోర్న్ స్టార్ అన్నారు, మరికొందరు ఆమె లేకపోతే సినిమాలే చూడమన్నారు. మొత్తానికి అందరూ ఆమెలో అందం చూశారు, తలుకు బెలుకులు చూశారు, కవ్వింపులు చూశారు. కానీ కవ్వింపుల వెనుక ఎవరికీ కనిపించని కన్నీళ్లు ఉన్నాయి. ఆ ఒగలమారి పాత్రల వెనుక వంచించబడ్డ అమాయకురాలు ఉంది. 80వ దశకంలో శృంగార తారగా పేరుగాంచిన మధువు కళ్ళ సిల్క్ స్మిత ఒక్కసారిగా ఎలా పాతాళంలోకి పడిపోయిందో, మరి ఈమెనలా పాతాళంలోకి నెట్టినా ఆ మగాడు కూడా ఆఖరికి ఎంత కఠినమైన చావును చూశాడు అన్నది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకుముందు సిల్క్ స్మిత ఆ స్టార్ హోదాకి ఎలా చేరిందో, ఆమె ఎలాంటి ప్రయత్నాలతో ఇండస్ట్రీకి వచ్చిందో, దానికి ముందు ఆమె ఎలాంటి పేదరికం అనుభవించిందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. చిన్నతనం నుంచి లక్కు బేడలెక్కు అన్నట్లుగా ఈమె చుట్టూ దోబుచులు ఆడుతూనే ఉంది విధి. అలా ఈమె కడు పేదరికంలో పుట్టింది. ఈమె తల్లి నాలుగిళ్లలో పనిచేస్తే కానీ బిడ్డలకు తిండి పెట్టలేని తనం. దాంతో తమ్ముణ్ణి తల్లి దగ్గరే వదిలి ఈమె ఏలూరులో తన పెద్దమ్మ ఇంటికి పెంపకానికి వెళ్లిపోయింది సిల్క్ స్మిత. ఇలా చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకు దూరమై దురదృష్టంతో మొదలైన ఈమె జీవితం సినిమాల్లోకి వెళ్ళాలి అన్న కోరికతో అదృష్టాన్ని అందిపుచ్చుకుంది. అయితే బ్లాక్ గా ఉండే సిల్క్ స్మితకు ఈ కోరిక ఉండడం చూసి మొదట ఈమెను ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఆట పట్టించేవారు. అయితే సిల్క్ స్మిత మాత్రం తన వెంటపడే కుర్రాలను చూసి నాలో ఏమీ లేకుంటే వీరంతా ఎందుకు వెంటపడతారు అని ఆత్మవిశ్వాసం పెంచుకుంది. తనను తాను మరింత అందంగా ప్రజెంట్ చేసుకోవడం మొదలుపెట్టింది. అయితే సినిమాల్లోకి వెళ్ళాలి అన్న ఈమె కలకు 14 ఏళ్ల వయసు కామా పెట్టింది. ఈమెను పెంచిన తల్లి అన్నపూర్ణమ్మ సిల్క్ స్మితకు 14 ఏళ్ల వయసుకే పెళ్లి చేసింది. అయితే సంవత్సరం తిరిగే లోపే ఈమె భర్త ఈమె నుంచి తెగతెంపులు చేసుకుని వెళ్లిపోయాడు. అలా చిన్నతనంలోనే పెళ్ళై అది కాస్త బిడిసి కొట్టి ఈమెను మళ్లీ దురదృష్టవంతురాలను చేసింది. మరి ఆ తర్వాత వచ్చేది అదృష్టమే కదా. అలా సినిమాల మీద పిచ్చితో మద్రాసు వెళ్లిపోయింది సిల్క్ స్మిత. అక్కడ పూట గడవడం కోసం ఛాయాదేవి ఇంట్లో పనికి కుదిరింది. ఇంటి పనితో పాటు ఆమెకు టచ్అప్ గర్ల్గా మారి ఆమెతో పాటు సినిమా షూటింగ్లకు వెళుతూ నలుగురు కంట్లో పడ్డం మొదలుపెట్టింది. అలా అదృష్టం నడుస్తున్న వేళ ఓ మంచి సుముహూర్తాన సిల్క్ స్మితను చూసి ఇంప్రెస్ అయ్యాడు త్రిపురనేని వరప్రసాద్. ఈయన అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తున్న ఆడదంటే అలుసా చిత్రంలో సిల్క్ స్మితకు ఛాన్స్ ఇచ్చాడు. ఆ మూవీ 1978లో వచ్చింది. అంటే 1960లో పుట్టిన సిల్క్ స్మిత 18 ఏళ్లకే వెండి తెరపైకి వచ్చింది. అయితే మరో 2 ఏళ్లు ఈమెకు పెద్దగా అవకాశాలైతే రాలేదు. ఆ తరుణంలో ఎందరో దర్శకులు, అసిస్టెంట్లు ఈమెను చూసి హేళనగా చులకనగా మాటలు విసిరేవారు. ఎంత నల్లగా జిడ్డుగారే ముఖంతో ఉన్నావు, నిన్నెలా సినిమాల్లోకి తీసుకుంటాం, నీ ముఖానికి సినిమా కావాల్సి వచ్చిందా, నీకెందుకమ్మా ఈ సినిమా, ఎక్కడైనా ఇంటి పని చేసుకోపో అంటూ ఇలా రకరకాల మాటలతో ఈమె హృదయాన్ని తూట్లు పొడి చేశారు. అయితే వారంతా ఈమెలోని లోపాల్ని వేలెత్తి పొడుస్తూ ఉంటే సిల్క్ మాత్రం కృంగిపోయి తన ప్రయాణాన్ని ఆపేసిందా అంటే లేదు. నలుగురు కుర్రాళ్ళైనా నా వెంట పడుతున్నారే, సో సినిమాల్లో ఎందుకు చూడరు, అసలు ముందు మీరు నాకు ఛాన్స్ ఇవ్వాలి కదా అనుకుంటూ మరుసటి రోజు మరింత ఆత్మవిశ్వాసంతో మరో చోట ప్రయత్నాలు మొదలుపెట్టడం చేసేది. దాంతో ఇక లాభం లేదు, ఇలా కాదు వేరొక రూట్లో వెళ్ళాలి అని చెప్పి ఆ సినిమా ఫీల్డ్కు సంబంధించిన యాక్ట్రెస్ ఛాయాదేవి ఇంటికి చేరింది. అక్కడ ఆమెకు ఇంటి పనితో పాటు షూటింగులు ఆమెతో పాటు వెళ్తూ టచ్అప్ గర్ల్గా మారింది. అటుపైన ఒక్కో దర్శక నిర్మాతల కంట్లో పడింది. అలా ఆడదంటే అలుసా సినిమా తర్వాత 1979లో చిరంజీవి నటిస్తున్న తాయారమ్మ బంగారయ్యలో ఛాయాదేవితో పాటు ఒక చిన్న పాత్రను చేసింది. అయితే అవేమి ఈమెకు గుర్తింపును తీసుకురాలేదు. కానీ చిరుతో పరిచయం మాత్రం బాగానే ఉపయోగపడింది. వీరిద్దరి కాంబినేషన్లో Goonda, Khaidi number 786, Rosagadu, Kirathakudu, Goodachari number 1, Kondaveeti Raja, Jwala ఇలా చాలా చిత్రాలే వచ్చాయి. ఇక రజనీకాంత్తో తమిళంలో లెక్కలేనన్ని సినిమాలు వచ్చాయి. అలాగే కమల్ హాసన్తో కూడా ఐటమ్ గర్ల్గా చాలా సినిమాలు నటించింది. అయితే ఈమె కేవలం ఐటమ్ గర్ల్గానే అనుకుంటే పొరపాటు పడినట్లే. బాలకృష్ణతో ఆదిత్య 369లో రాజ నర్తకిగా అబ్బురపరిచింది. సీతాకోక చిలుకలు ఆత్మాభిమానం కల ఆడదిగా ఆకట్టుకుంది. బామ్మ మాట బంగారు బాటలు రాజేంద్ర ప్రసాద్ బిడ్డకు అసలు తల్లిగా శృంగార కామెడీని ఒలకపోసింది. ఇక అలాగే తమిళ్, కన్నడ, మలయాళం, హిందీతో పాటు అనేక సినిమాలు సుమారు 400 పైచిలుకు చిత్రాల్లో డాన్సర్గా, క్లబ్ డాన్సర్గా, వ్యాంప్ ఆర్టిస్ట్గా, నటిగా, ఒక అక్కగా, చెల్లిగా, ప్రేయసిగా ఎన్నో పాత్రలను చేసింది. అయితే మెజారిటీ ఈమెను ఒక వ్యాంప్ ఆర్టిస్ట్ గానే చిత్రీకరించారు. సిల్క్ స్మిత ఈమె అసలు పేరు విజయలక్ష్మి. సినిమాలోకి వచ్చే క్రమంలో విజయమాలగా మారింది. అటు తరువాత ఆ పేరు కాస్త మలయాళంలో ఈమె నటించిన వినయ తేరి అనే చిత్రంతో స్మితగా మారింది. అటు తరువాత తమిళంలో వండి చక్రం అనే సినిమాతో సిల్క్ను జత చేర్చుకుంది. ఇక అక్కడ నుంచి సిల్క్ స్మితగా మారిపోయింది. అలా తమిళియన్స్, మలయాళీలు కలిసి మన తెలుగు అమ్మాయిని సిల్క్ స్మితగా మార్చారు. వ్యాంప్ క్యారెక్టర్లు, క్లబ్ డాన్స్ పాత్రలు మొదట ఆఫర్ చేయడంతో ఈమె కెరియర్ అటువైపు మాత్రమే సాగింది. దాంతో ఈమెను హీరోయిన్గా చూసేవారు మాత్రం కరువయ్యారు. జ్యోతిలక్ష్మి, జయమాలిని తర్వాత ఆరెంజ్లో సిల్క్ స్మిత క్రేజ్ సంపాదించుకుని ఛాయలు కనిపించడం మొదలయ్యాయి. ఈమె డాన్సులు చూసి సాక్షాత్తు కమల్ హాసన్ కూడా ఆశ్చర్యపోయాడు. అతడితో వసంత కోకిల అనే చిత్రం చేస్తున్న టైంలో కమల్ ఈమె డెడికేషన్ కి ఫిదా అయిపోయి కామెంట్ చేశాడు, ఇండియాలో నీ అంత గొప్ప డ్రెస్ సెన్స్ ఉన్న అమ్మాయిని నేను చూడలేదు అని. అందుకే ఈమె తనను తాను ఒక గొప్ప శృంగార దేవతగా ప్రొజెక్ట్ చేసుకోగలిగింది. కమల్ హాసన్, చిరంజీవి, రజనీకాంత్ వంటి స్టార్ హీరోలతో వరుసపెట్టి సినిమాలు చేస్తూ బిజియెస్ట్ ఆర్టిస్ట్ గా మారిపోయింది. ఒకప్పుడు ఈమెను కాళ్ళ కింద చెప్పులా ఏసడించుకున్న వాళ్ళే ఈమె స్టార్డమ్ క్రేజీ పెరగడం చూసి ఈమె కాళ్ళ కింద వారు చెప్పులా మారారు. ఈమె అడుగులకు మడుగులెత్తుతూ తమ సినిమాలో ఈమె సాంగ్ ఎలాగైనా పెట్టుకోవాలని లైన్లు కట్టేవారు. అయితే తనను అవమానించిన వారందరినీ దృష్టిలో పెట్టుకుని ఈమె తర్వాత తర్వాత తన బిహేవియర్ని కొంచెం మార్చి యారగెంట్గా మారి బదులు తీర్చుకోవడం మొదలుపెట్టింది. మొదట ఈమె చాలా సౌమ్యురాలుగానే ఉండేది. కానీ ఎప్పుడైతే లోకం పోకడ తెలుసుకుందో తనని తాను ప్రొజెక్ట్ చేసుకోవడానికి ముఖంతో పాటు మనసుకు కూడా అలా రంగులు వేసుకుంది. పొడిపొడిగా రాగాలు తీస్తూ గేరగా మాట్లాడడం, ఎవరి వద్ద తలవంచకుండా కేర్లెస్గా ఉండేలా అలవర్చుకున్నారు. లేదంటే మగాళ్ళు తనను బ్రతకనివ్వరు అని కాబోలు. అలా రోజుకు లక్షల్లో డిమాండ్ చేసే స్థాయికి వెళ్లిన సిల్క్ స్మితను చూసి హీరోయిన్లు కూడా అసూయ చెందేవారు. ఇక ఈమె సినిమాలకు పోటీగా వచ్చిన సినిమాలు కూడా పరాజయం పాలైతే ఆ సినిమాకు సంబంధించిన వారు ఈమె పట్ల చెడుగా కామెంట్ చేయడం మొదలు పెట్టేవారు. ఒళ్ళు అప్పగించి టికెట్లు తెగేలా చేస్తోంది అంటూ. అయితే ఎవరు ఈమెను తొక్కాలని చూసినా వారి పేరు మాత్రం బయటకు రానివ్వకుండా జాగ్రత్త పడేవారు. ఎందుకంటే రేపు కర్మకాలి తమకి ఈమె అవసరం రావచ్చేమో అని. అంత ఉచ్చ దశకు చేరుకుంది సిల్క్. మరి అలాంటి దశకు చేరిన ఆడది అంటే, అందున ఒంటరిగా ఉన్న ఆడది అంటే మాటు వేసే విషనాకులు కాచుకునే ఉంటాయి కదూ. అలా కాచుకున్న వ్యక్తులు ఈమె జీవితాన్ని చిందరవందర చేయడం కూడా మొదలైంది. నోకొట్టి రాధాకృష్ణ అనే వ్యక్తి వైజాగ్కు సంబంధించిన ఆర్ఎంపీ డాక్టర్. అతనితో ఈమెకు పరిచయం పెరిగింది. ఈమె పర్సనల్ విషయాలతో ఆయనతో షేర్ చేసుకునేలా వీరి మధ్య మీటింగ్స్ కుదిరింది. ఈమె హెల్త్ చూసుకునే దశ నుంచి ఈమె వెల్త్ చూసుకునే దశకు చేరాడు ఆ మగాడు. పగలు రాత్రులు తేడా లేకుండా సినిమాలంటూ కార్లలో తిరిగే సిల్క్కి తనకంటూ ఓ మగాడు, తన కష్టాలు చూసి చెలించే చెలికాడు, తన సుఖాలను చూసి ఆనందించే మనసైన వాడు, తన గోడు చెప్పుకునే ఒక నేస్తం, తన ప్రాపర్టీ చూసుకునే ఒక మనిషి కావాలి అనుకుంది. అతని రాధాకృష్ణ ఎందుకు కాకూడదు అన్న ఆలోచన మొదలైంది. అయితే అతను మేకవన్నే పులి అని మాత్రం తెలుసుకోలేకపోయింది. అలా అతన్ని చేరదీసి సర్వం ఆస్తులతో పాటు తన మనసు దేహం అప్పగించింది. దాంతో అతను అంతా నా ఇష్టం అన్నట్లుగా ఒక ఆరా సృష్టించి సిల్క్ స్మితను బుక్ చేసుకోవాలన్న దర్శక నిర్మాతలు తన అపాయింట్మెంట్ తీసుకోవాల్సిన పరిస్థితిని క్రియేట్ చేశాడు. ఇక ఈమె కూడా అంతా డాక్టర్ బాబు ఇష్టం, అతను ఎలా చెప్తే నేను అలా, నా డేట్స్ నా రెమ్యూనరేషన్ అన్ని అతనే అంటూ చెప్పేసి అతని చేతిలో టోటల్ గా కీలుబొమ్మగా మారిపోయింది. ఒంటరి ఆడదాన్ని ఎన్ని రకాలుగా వంచొచ్చు అన్ని రకాలుగా ఆ డాక్టర్ ఈ జీవితాన్ని బలి తీసుకున్నాడు. అలాగే అతనితో పాటు మరికొందరు అసిస్టెంట్లు గాని నిర్మాతలు గాని ఈమె ఆస్తి ఐశ్వర్యంపై కన్నువేశారు. ఈమెతో కొన్ని సినిమాలకు ఫైనాన్స్ చేశారు. లాభాలు తాము తీసుకుని నష్టాలు ఈమెకు అప్పచెప్పారు. వారిలో రాధాకృష్ణ ప్రప్రథమంగా ఉన్నాడు. ఆ రాధాకృష్ణ వయసులో ఈమె కంటే చాలా పెద్ద. ఆల్రెడీ పెళ్ళై కూతురు కొడుకు, ఆ కూతురు కూడా పెళ్ళీడుకొచ్చింది. అయినా అతనితో సహచర్యం చేసి తప్పు చేసింది సిల్క్ స్మిత. అలా 2 సంవత్సరాలు గడిచాక తన భార్యను, కొడుకును, కూతుర్ని, అల్లుడిని అందరినీ తీసుకువచ్చి సిల్క్ స్మిత ఇంట్లో పెట్టేశాడు ఆ డాక్టర్ బాబు. అసలు పరాయి మగాడిని కోరుకోవడంతోనే ఈమె పతనం మొదలైంది. గుడ్డిగా నమ్మి తన సోదరుడి తల్లిని కూడా అతని మాట జవదాటని రీతిగా అతడికి తన జీవితంలో చోటిచ్చేయడం జరిగింది. ఇక కెరీర్ చివర్లో 2 సినిమాలు నిర్మాణం చేసి మరింత తప్పు చేసింది. అందులో ప్రేమించి చూడు ఒకటైతే, బ్రహ్మ నీ రాత తారుమారు అనేది మరొకటి. ఈ చిత్రాలతో ఈమె రాతే తారుమారైపోయింది. భారీ నష్టాలు చూసింది. తీర్చడానికి ఈమె పేరిట ఆస్తులేమీ లేకుండా చేశాడు ఆ రాధాకృష్ణ. కోట్లకు విలువ చేసే ఆస్తులన్నీ అతన్ని తీసుకుని పూర్తిగా అప్పుల్ని మాత్రమే ఈమెకు చూపించాడు. కోట్లకు విలువ చేసే ఆస్తులన్నీ అతను తీసుకుని పూర్తిగా అప్పుల్ని మాత్రం ఈమెకు చూపించాడు. ఒక్కసారిగా ఏర్పడ్డ ఈ ఆర్థిక ఇబ్బందులతో సతమతమైపోయింది. ఇప్పటి వరకు ఎవరిని కేరి చేయక ఒక దేశపు యువరానిలా పొగరు చూపించిన తాను ఇప్పుడు అందరూ నన్ను నీచంగా చూస్తే తట్టుకోగలనా? లేదు, తట్టుకోలేను. ఇక ఈ బ్రతుకు తనకొద్దు, ఈ అప్పులు తనకొద్దు, ఆ పనులు తనకొద్దు అనుకుంటూ విస్కీ బాటిల్తో జీవితానికి పులిస్టాప్ పెట్టి ఆ 1996 సెప్టెంబర్ 23న ఫ్యాన్కి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. అభిమానులకి అంతు చిక్కని విషాదాన్ని మిగిల్చుతూ సిల్క్ స్మిత తరపున పోరాడేందుకు ఎవరూ లేకపోయే. అయితే కర్మఫలం అతన్ని వదల్లేదు. కొన్నాళ్లకు పక్షవాతానికి గురై కదల్లేని స్థితిలో కొన్నేళ్లు నరకం అనుభవించి తన అన్న వాళ్ళకి దూరంగా ఉండి ఆఖరికి అతను మరణించాడు. మరి ఏది ఏమైనా సిల్క్ స్మిత నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.